బయట కలిస్తే రిస్క్. మన ఆఫీస్కి పిలు, ఒక్కడనే రమ్మను, మాట్లాడు. కానీ మాటలు కూడా కోడ్ వర్డ్స్లోనే ఉండాలి. రిస్క్ తీసుకోకు.
మరి మనీ?
తీసుకుని వస్తావు.
అమర్, మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లు లంచం తీసుకున్నాడు మేడం.
చూసావా ఈ మాత్రం దానికి ఎంతగా భయపడ్డావో?
Yeah,
Now let me get high on this.
okay madam, bye.
You are under arrest.
అని చెప్పి షేడ్స్ వేసుకో. జనరల్గా ఇలాంటి కేసెస్లో ముందు జైలు అవుతుంది, ఆ తర్వాత బెయిల్ అని చెప్పి బయటకు వచ్చేస్తారు. కానీ మనం ముందుగానే మూర్తికి మరియాకి లింక్ ఉందని కనబెట్టాం కాబట్టి దానికి సరిపడా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి అమర్కి ఇచ్చేసా. బయట నీ బండిలో పెన్డ్రైవ్ ఉంది.
అందులో ఏముంది?
మూర్తి నిన్ను బ్రైబ్ చేయడానికి అటెంప్ట్ చేశాడని నువ్వు వాడిని లోపలేసావు. కానీ మూర్తికి మరియాకి లింక్ ఉందని ఎవిడెన్స్ కావాలి కదా, అది అందులో ఉంది.
ఓ,
ఎవిడెన్స్ నంబర్ 1, మూర్తిగాడు మరియాతో సెకండ్ సెల్ ఫోన్ నుంచి మాట్లాడిన మాటలు. అదే టైంకి మరియా సెల్ ఫోన్ సిగ్నల్స్ టవర్తో మ్యాచ్ చేయండి. ఎవిడెన్స్ నంబర్ 2, మూర్తిగాడు మరియాని కలవడానికి కింగ్ బర్డ్ ప్లాజాకి వెళ్ళి విజిటర్స్ బుక్లో రాయడం. నేనంటే నా పేరు బదులు నీ పేరు రాశాను. ఎవిడెన్స్ నంబర్ 3, కింగ్ బర్డ్ ప్లాజాలో మూర్తి కార్ పార్క్ అయి ఉండడం. ఎవిడెన్స్ నంబర్ 4, బగ్గైన ఫోన్ రియాక్టివేట్ అయ్యాక మూర్తి మరియా ఇంట్లోనే ఉన్నాడన్న location. Evidence number 5, Maria Murthy bribe ఎలా చేయాలో మాట్లాడుకున్న రికార్డింగ్స్. ఇంకెలాగో ఆ మూర్తిని ఆల్రెడీ రెడీ హ్యాండెడ్గా పట్టేసుకున్నావు, సో సరిపోయినట్టే.
Good, keep it up.
అలాగే వాళ్ళ ట్రాన్సాక్షన్స్ కూడా చూడు, క్లియర్గా అర్థమవుతుంది.
అబ్బా,
అబ్బా ఏంట్రా అబ్బా, ఆ మాత్రం కూడా చేయలేవా?
చేస్తానులేండి.
సో అలా నేను మరియా ఐడి చెక్కి వెళ్ళడం ఉపయోగపడింది. వన్స్ ఒక్కత్ ఫామ్ మీద సిబిఐ దిగాక ఇంకా నో స్టాపింగ్. దాంతో మెడికల్ ఫీల్డ్ మొత్తం అలర్ట్ అయిపోతుంది.
మరి ఇదంతా నాకెందుకు చెప్పలేదు సార్?
నువ్వు కరెక్ట్గా కేసుని ఫాలోఅప్ చేస్తున్నావో లేదో టెస్ట్ చేద్దామని.
బట్ ఏదైనా జస్ట్ ఒక్క వారంలో మీరింత చేయగలిగారా సార్?
కంట్రీ మొత్తం బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేసిన తీవ్రవాదుల సీటు కిందనే బాంబ్ పెట్టగలిగా. ఇదో లెక్క.
అంతా ఓకే, కానీ నాదో చిన్న డౌట్ సార్.
ఏంటి?
అమర్కి ముందే బ్రైబ్ గురించి తెలిసినప్పుడు మూర్తి సెకండ్ సెల్ ఫోన్ చూసి ఎందుకంత భయపడ్డాడు?
ఎంత కాదన్నా అది కూడా రికార్డింగే కదా, వాడు ఇరికే ఛాన్స్ ఉంటుందని.
ఓ, మీరు సూపర్ సార్.
అది మ్యాటర్.
కేసులో లేటుగా జాయిన్ అయినా మీతో పనిచేస్తే వచ్చే కిక్కే వేరు సార్.
సరే ఏకలవ్య, నెక్స్ట్ ఒక ఫ్రెష్ కేసు వస్తుంది కదా, అప్పుడు కలుద్దాం.
I'll be waiting sir. Bye.
డబ్బులు పడిపోయాయి.
రేయ్, డబ్బులు కావాలంటే అడుగు, అప్పు సొప్పు చేయకు, అర్థమైందా?
సిటీలోని కొత్తగా దిగిన వఖత్ ఫామ్ అనే కంపెనీ బండారం మొత్తం బయటపెట్టారు.
మంచి ఛాన్స్ పోయింది.
ఎరా, ఏదో పెద్ద కేసు సాల్వ్ చేసే ఛాన్స్ పోగొట్టుకున్నట్టు ఫ్రెంచ్ ట్యూషనేగా పోయింది.
సర్బెత్ గ్వెల్.
అంటే
Shut the up.
Private number. Hello sir.
Hi Surya.
నమ్మబుద్ధి కావట్లేదు సార్, మీరు చెప్పినట్టే ఒక్క వారంలో భలే పట్టుకున్నారు సార్. మా అమ్మలేని జీవితం నాకెందుకు అనిపించింది, కానీ అలాంటిది మీరు మరెన్నో జీవితాలు కాపాడారు, నాది కూడా. మా అమ్మ చనిపోయాక నేను కూడా ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను. టైంకి మీరు కాల్ చేశారు.
మీ అమ్మ బ్రతుకునుంటే ఇదే కోరుకునేదే సూర్య. మన లైఫ్లో అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటో తెలుసా? డబ్బు కాదు, ఉద్యోగం కాదు, ప్రేమ కాదు, జీవితం. జీవితమే చాలా ఇంపార్టెంట్. ఒక ప్రాణాన్ని కాపాడడానికి ఎంతోమంది నిజాయితీ గల డాక్టర్సు, మెడికల్ వర్కర్సు ఎంత కష్టపడతారో తెలుసా? ఒక్కసారి ఐసీయూ వాడికెళ్ళి చూడు, ప్రాణం విలువేంటో తెలుస్తుంది. అలాంటి ప్రాణాన్నే తీసేద్దాం అనుకున్నావా సూర్య? నీకు ఈసీజీ అంటే ఏంటో తెలుసా? అప్సు డౌన్సు ఈ రెండు ఉంటేనే జీవితం. స్ట్రైట్ లైన్ ఉంటే డెత్తే, ఒడిదిడుకులు ఉంటేనే జీవితం. సాఫీగా సాగిపోతే ఏముంటుంది చెప్పు?